Sorry for the delay friends, thank you. Hello beautiful, thank you అండి. ఒక రీల్ చేశారు కదా, అది చూశాను. నేను రీల్ చేశానా? నేను చాలా రీల్స్ చేశానండి. డిపి ఏం పెట్టినావక్క? డీ డిపియా? డిపి నాదే పెట్టాను. I will find next you for sure. అవునా, షూర్ అండి, you can file. Abhiram గారు హాయ్ హాయ్. రసూల్ బాబు బుజ్జి తల్లి హాయ్ హాయ్ అండి. రసూల్ బాబు గారు ఏం లేదండి, మా వారికి జస్ట్ ఏమంటారు లంచ్ ఫీడ్ చేసి ఎలాగో ఒకలాగా అన్నీ అక్కడ సర్దేసి వచ్చేసిన. పాపం మిగతాది ఆయనే కంప్లీట్ చేస్తారు. నేను కరెక్ట్గా లైవ్లో ఉన్నప్పుడు వస్తున్నారు ఆయన కూడా. చేశాను వెంకట్ గారు, లంచ్ చేశాను, thank you. Thank you Rasool Babu గారు, thank you. Nandi lunch చేశాను చేశాను వెంకట్ గారు, లంచ్ చేశాను. నా పేరు నందిని ఫ్రమ్ తిరుపతి. సో ఇందాక my dream కొండ చూడాలి అన్నారు, ఇప్పుడు చూపిద్దాం కదా అని చెప్పేసి స్టెప్స్ ఎక్కుతున్నా స్టెప్స్. తిరుపతి అండి మాది. అవునా? సో మా టెర్రస్.
సో పనిలో పనిగా ఏమంటారు, హోమ్ టూర్ అంటారు కదా, ఇట్లా చేస్తున్నాను అనమాట. సో చూసారా, ఈ ఎండలో ఏం కనిపించట్లేదు. అందుకే నేను కొండ చూపించమంటే ఎండ కదా కనపడదు అని చెప్పా. కానీ మీకోసం చూపిస్తానని మాట ఇచ్చినా కదా, అందుకని ఎక్కేస్తున్నా. చూస్తున్నారా, కనిపిస్తుందా? నాకైతే ఏం కనిపించట్లేదు. సో అందమైన తిరుపతి, మీరు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు కదా. సో అవే ఇవాళ మీకు మా స్వామి దర్శనం చేపించేసాను, చూసేయండి. సో ఈవినింగ్ అక్కడ నామాలు ఉన్నాయి కదా, నామాలు లైటింగ్ వెలుగుతుంది. సో ఈవినింగ్ చక్కగా చాలామంది లేడీస్ పైకి వచ్చి దండం పెట్టుకుని కిందకెళ్ళి దీపం పెట్టుకుంటారు. సో చాలా ఏమంటారు ప్రాపర్గా ఇదైతే చేస్తూ ఉంటారు చాలామంది, నమ్మకం. సో పైన సిక్స్ అయినాక వేస్తారు లైట్స్. సో అందుకని చూస్తున్నారా ఎట్లుంది మా తిరుపతి, బాగుందా?